ఈరోజు ఉపాధ్యాయుల పాత్ర ఈ యొక్క సమాజంలో ఎటువంటిది అనేది మనందరికీ అర్థమయ్యేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈవేళ ఒక ఇంజనీర్ అయినా, ఒక డాక్టర్ అయినా, ఒక సైంటిస్ట్ అయినా ఎవరినైనా తయారు చేయగలిగినటువంటి శక్తి ఈరోజు సమాజంలో ఒక టీచర్కు మాత్రమే ఉంది. అటువంటి టీచర్ని మనం గౌరవించుకోవాలి, సత్కరించుకోవాలి అనేటువంటి ఆలోచనతో ఈ యొక్క ధర్మారావు ఫౌండేషన్ ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఏటా మనం నిర్వహించుకుంటూ వస్తూ ఉన్నాం. తెలిసి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులు ఎట్లా ఉన్నాయి ఏంటనేది ఈరోజు కూడా మీ అందరి అభిమానంతో, గౌరవంతో, ఆశీర్వాదంతో నేను కూడా శాసనసభ్యుడిగా, మంత్రిగా ఈరోజు మరి రాష్ట్రంలో బాధ్యతలు స్వీకరించి పనిచేస్తున్నటువంటి దశలో కూడా చూస్తూ ఉన్నా. పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టినటువంటి స్థితిలో, అంటే ఒక రకంగా రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరుగుతున్నటువంటి పరిస్థితి కంటే కూడా ఈరోజు గత ఐదు సంవత్సరాల పాలన వల్ల ఈ రాష్ట్రం ఎక్కువ నష్టపోయినటువంటి పరిస్థితి మనం గమనిస్తున్నటువంటి స్థితి. మరి ఇటువంటి ప్రతికూల పరిస్థితులు, ఇటువంటి ఎన్నో సవాళ్లు ఈరోజు ఈ రాష్ట్రం మీద ఉన్నప్పటికీ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మరి వీళ్ళిద్దరికీ తోడుగా మరి నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీర్వాదంతో మరి ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈ వంద రోజుల్లోనే మనం చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. అందులో కూడా పర్టికులర్గా మరి ఏదైతే మరి టీచర్స్, ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గౌరవించుకోవడం. ఎందుకంటే మనం చూస్తాం గత ఐదు సంవత్సరాల్లో ఉపాధ్యాయుల మీద కూడా గత ప్రభుత్వం ఏ విధంగా కక్ష కట్టి ఆ రోజు ఎన్ని ఇబ్బందులకు గురి చేసిందో ప్రత్యక్షంగా నేను చూడక్కర్ చెప్పక్కర్లా, మీరే ప్రత్యక్షంగా అనుభవించినటువంటి పరిస్థితి గత పాలనలో మీరు చూసినటువంటి పరిస్థితి. గత పాలనలో మీరు కూడా జీతాలు పెంచమని ఉద్యమించడం మాట అటుంచి మా జీతాలు మాకు ఒకటవ తేదీనిస్తే సరిపోతుంది అనేటువంటి విధంగా మీరు గత ఐదు సంవత్సరాల్లో పనిచేసినటువంటి పరిస్థితి కూడా మనందరం కూడా చూసాం. ఆ రోజు మరి ఏదైతే వైన్ షాపుల దగ్గర కూడా ఉపాధ్యాయుల్ని కాపలాగా పట్టినటువంటి పరిస్థితి కూడా గత పాలనలో చూసాం. కానీ దానికి భిన్నంగా ఈరోజు ఉద్యోగస్తుల్ని గౌరవించుకునేటువంటి విధంగా, ఉపాధ్యాయుల్ని గౌరవించుకునేటువంటి విధంగా ఈ ప్రజా ప్రభుత్వం, ఈ ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుందనే విషయాన్ని కూడా మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అందుకే ఈరోజు ఎడ్యుకేషన్ కూడా ఈ ప్రభుత్వం ఇంపార్టెంట్ ఇస్తూ, ఎందుకంటే చూసాం గత ప్రభుత్వంలో కూడా ఏదైతే ప్రాథమిక విద్య ఏదైతే ఉందో ఆ ప్రాథమిక విద్యను కూడా అక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలు కూడా దూరం చేసేటువంటి విధంగా ఆ మూడు నాలుగు ఐదు తరగతులు ఏవైతే ఉన్నాయో అవి హై స్కూల్లో మరి విలీనం చేసినటువంటి పరిస్థితులు, ఎన్నో స్కూల్స్ మరి మూతపడినటువంటి పరిస్థితి, తద్వారా టీచర్స్ సంఖ్య కూడా తగ్గిపోయినటువంటి పరిస్థితి గతంలో ఏదైతే చూసామో అది కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా మరి మేము పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే ఆ మూతపడినటువంటి స్కూల్స్ ఏవైతే ఉన్నాయో మళ్ళీ అవన్నీ తెరిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది అనే విషయాన్ని కూడా ప్రభుత్వం దృష్టి కూడా బలంగా మేము కూడా మీ తరపున తీసుకెళ్తున్నామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే మీ మీద వర్క్ లోడ్ కూడా ఏదైతే పెరుగుతూ ఉందో, ఎందుకంటే ఎక్కడ టీచర్స్ పోస్టులు అనేది భర్తీ కానిటువంటి స్థితిలో గత ప్రభుత్వంలో కూడా మరి గత ముఖ్యమంత్రి కూడా ఆ రోజు ఆయన పాదయాత్రలో ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ అన్నాడు, ప్రతి సంవత్సరము డిఎస్సి అన్నాడు, మెగా డిఎస్సి అన్నాడు. కానీ అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాల్లో ఐదు జనవరిలు పోయినాయి కానీ ఐదు జాబ్ క్యాలెండర్లు లేవు, ఐదు డిఎస్సీలు కాదు కదా, మెగా డిఎస్సి కాదు కదా, ఆ పేరే లేనిటువంటి పరిస్థితి. అందుకే ఈరోజు మాట ఏదైతే ఇచ్చామో దాన్ని నిలబెట్టుకునేటువంటి విధంగా మరి అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి గారు మొట్టమొదటి సంతకం చేసింది ఏదైతే పదహారు వేల టీచర్ల పోస్టుల్ని భర్తీ చేస్తూ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం. ఎందుకంటే ఇది చంద్రబాబు నాయుడు గారికి ఏడవ డిఎస్సి నోటిఫికేషన్. ఆయన దగ్గర దగ్గర ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో చూస్తే ఏడు డిఎస్సి నోటిఫికేషన్లు ఇచ్చి దగ్గర దగ్గర రెండు లక్షల టీచర్ల పోస్టులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భర్తీ చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. గత ఐదు సంవత్సరాల పాలనలో ఒక్క పోస్టు కూడా పూర్తి చేయనటువంటి, భర్తీ చేయనటువంటి పరిస్థితి. అంటే మన ప్రభుత్వ ప్రజాప్రభుత్వానికి గత ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా ఏంటనేది అదే ఒక ఉదాహరణ అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో కూడా ఏదైతే ఈ యొక్క టీచర్స్కి సంబంధించినటువంటి ఏవైతే సమస్యలు, కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించేటువంటి విధంగా, ఎందుకంటే ఈవేళ ఎవరైతే ఉపాధ్యాయులుగా మీరు ఎవరైతే ఉన్నారో మరి మీరందరూ సంతోషంగా, ఆనందంగా, హాయిగా ఉండగలిగితేనే మీరు కూడా మీ యొక్క జాబ్ మీద కానీ మీ వృత్తి మీద కానీ ఎక్కువ దృష్టి పెట్టగలుగుతారు. తద్వారా మంచి ఉత్తమమైనటువంటి పౌరులు, విద్యార్థుల్ని తీర్చిదిద్దగలుగుతారు. ఎందుకంటే మనం కూడా చూస్తూ ఉంటాం, ఒక అందమైనటువంటి శిల్పాన్ని చెక్కాలి అని అంటే ఆ ఎవరైతే చెక్కేటువంటి శిల్పకారుడికి ఆ మైండ్ కానీ అంతా కూడా ఫ్రెష్గా ఉంటేనే ఆ శిల్పాన్ని అందంగా చెక్కగలుగుతాడు. అదే ఇంటి దగ్గర ఆయన కూడా ఇబ్బందులు, కష్టాలు, అరే ఈ నెలలో పాల బిల్లు కట్టలేదు, లేకపోతే ఇంటి ఇంటి కట్టలేదు, పిల్లలకి ఏదో